ఒక స్టెప్ వెనక్కి రండి అందరూ.
ఓకే ఓకే వెనకాల చూసుకొని వచ్చేయండి.
అంటే అన్నా ఉన్నాను.
కుమార్ అదేందయ్యా స్వామి, ఇంట్లో తినేరు, ఆడ ఫోటోలు తినేరు, ఏందా ఫోటోలు తీసే.
ఆ, ఇటు నేరుగా వచ్చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇది ఓపెన్ చేయవా? ఆ, ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి.
చాలండి, ఎంత తీస్తారు?
ఆ, తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఆ, maruthi nagar subramanyam అనే మా సినిమాని చాలా పెద్దగా గొప్పగా ఆదరిస్తున్నారు. ఆ, ఈ ఈ ఇదే సిచ్యువేషన్లో మేము ఆ, స్వామివారి ఆశీస్సుల కోసం ఆ, కోసం వచ్చాము. ఆ, ఇక పైన కూడా మీరు అందరూ సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని కోరుకున్నాం, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం. So thank you, thank you so much అండి. Thank you so much.
నువ్వు మాట్లాడతావా?
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
<laughs> ఏం ఆ! చూస్తున్నాను. చూస్తున్నాను. ఆ!
అంటే తెలుగు తెలుగు ప్రేక్షకులు.
అదే. <clears throat> చెప్తాను. చెప్తాను. యాహ్! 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 తెలుగు ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks అండి. 'maruthi nagar subramanyam' సినిమాని చాలా సక్సెస్‌ఫుల్‌గా లైక్ బిగ్ హిట్ ఇచ్చారు. ఆ సక్సెస్ టూర్‌నే ఇక్కడ ఈస్ ఆహ్, దేవుడి దర్శనంతో కంప్లీట్ చేశాము. And thank you all so much. Thank you.
అండి. First of all thank you media వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు. అండ్ యా, సో మా మూవీ చాలా అంటే చాలా పెద్ద సక్సెస్ అయింది and we're so happy. And దేవుడి దర్శనం ఇంత మంచిగా అవ్వడం నా అదృష్టం అనే అనుకోవాలి. నాకైతే లైక్ ఏడుపు వచ్చేసింది. సో ఇదంతా మా మూవీ సక్సెస్ వల్లే అయింది, ఎందుకంటే దేవుడు నన్ను అలా పిలిచాడు కాబట్టి ఇంకా ఇంకా ఆ, ఇంకా ఇంకా తబితా మ్యామ్ మూవీస్ ప్రజెంట్ చేయాలి, నన్ను తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. Thank you.
అండి. మీడియా ప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. దాని నుంచి దర్శనం అయిన దగ్గర నుంచి ఒకటే తిరుగుతుంది బుర్రలో. ఇలా దర్శనాలు చేయడానికే మేము సినిమాలు తీస్తాం అనుకుంటున్నాను. Because ఎంత ఏం చేసినా ఈ అనుభూతి దొరకదు అది. Thank you so much. Thank you.
హరి.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఆ, శ్రీవారి దర్శనం చాలా చాలా బాగా జరిగింది. maruthi nagar subramanyam ఫిలిం చాలా మంచి సక్సెస్ని ఇచ్చారు. అదే సక్సెస్ని ప్రజలతో కూడా పంచుకుందామని చెప్పి అంతా తిరిగేసి వచ్చామండి. అండ్ లాస్ట్ మన తిరుపతితో ఎండ్ చేస్తున్నాము. ఇప్పుడు సినిమాని థియేటర్లో చూడడానికి వెళ్తున్నామండి. అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని, ఇంకా ఇంకా మంచి సక్సెస్ చేయాలని, ప్రజలందరూ వచ్చి సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి.